తాము వ్యవసాయం చేసుకుంటున్న భూమిని దౌర్జన్యంగా ఆక్రమిస్తున్నారని తమపై దాడి చేస్తున్నారని లోకిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి కల్పన రెడ్డి శ్రీదేవిరెడ్డి తదితరులు నెల్లూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు నెల్లూరులా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలం లోకిరెడ్డి కుటుంబీకులు తమ పన్నెండు ఎకరాల భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే కొందరు దౌర్జన్యం చేస్తున్నారని ఎస్పీకి ఫిర్యాదు చేశారు పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదని తమకు న్యాయం చేయాలని వారు కోరారు గత ముప్పై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము కానీ మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నా కూడా ఇప్పుడు వేరే వాళ్ళు మాదని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి దాని మమ్మల్ని పలు రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు మేము ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా కూడా మేము చేసుకుంటానే ఉన్నాము ఎన్ని కంప్లైంట్స్ ఇస్తున్నాము ఎస్పీ గారి దగ్గర కూడా మేము కంప్లైంట్ చేసాము కానీ ఎస్పీ గారు కూడా స్పందిస్తున్నారు మంచిగానే కానీ కింద వాళ్ళు అధికారులు అనేది సరిగా స్పందించక మాకు న్యాయం జరగట్లేదు పైగా మేము ఆడవాళ్ళమై ఉండి ఎళ్ళి పొలం చేసుకుంటుంటే మాకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు మా అమ్మగారు అయినటువంటి మునసాల బుజ్జమ్మ గారిని కొట్టడం జరిగింది చేలో ఆడవాళ్ళకి రక్షణ లేనప్పుడు మేము ఏ విధంగా పోయి చేసుకోవాలి మాకు జీవనాధారం అదేను మేము ఆ పొలం చేసుకుంటే మాకు జీవనాధారం లేదు అలాంటప్పుడు మాకే రక్షణ లేదు మా పొలంలోకి మేము వెళ్లి మేము చేసుకునే దానికి మాకు రక్షణ లేదు దయచేసి మా మీద అన్ని కరెక్ట్ గా కనుక్కొని ఏంటి ఎవరి కాగితాలు ఏం జరుగుతుంది అని మొత్తం కనుక్కొని ప్రతి ఒక్కరు దీని మీద స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను మా అమ్మ మా అమ్మగారు మనగాళ్ళు బుజ్జమ్మ గారు మా అమ్మగారిని కొట్టారు చేలోకి వెళ్తే మేము ఏ విధంగా చేలోకి వెళ్ళి మేము చేసుకోవాలి మేము ఏ విధంగా ఏ విధంగా చేయాలి ఏ విధంగా ధైర్యంగా వెళ్ళాలి చేను మాదైనా కూడా మాకు అన్ని హక్కులు ఉండి కూడా మేము వెళ్ళి చేసుకోలేకున్నాము జీవనాధారం మాకు అదే అది లేకపోతే మేము మాకు ఇంకా జీవనాధారం అంటూ లేదు మేము వ్యవసాయం చేసుకున్న వాళ్ళము ఆడవాళ్ళం వెళ్ళి చేసుకుంటున్నా కూడా మాకు ఎటువంటి రక్షణ లేదు మాకు రక్షణ కల్పించాలని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను ఎస్పీ గారు కింద అధికారులకి చెప్తున్నాము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము అని చెప్తున్నారు ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము ఈ విధంగా జరిగినా కూడా కనీసం కేసు తీసుకోవడానికి కూడా వాళ్ళు ముందుకు రావడం లేదు ఎస్మి గారు చెప్తున్నారు వెళ్ళమని మేము వెళ్తున్నాము కానీ కేసు కూడా వాళ్ళు ఇదేముంది నార్మల్ దెబ్బలే ఆడేముంది అని అంటున్నారు ఇంత నార్మల్ దెబ్బలే ఇంత కొడితే నార్మల్ దెబ్బలు అనుకుంటే అసలు ఆడవాళ్ళ ఆడవాళ్ళకి రక్షణ లేకుండా మగవాళ్ళు వచ్చి పైకి వచ్చి కొడతా ఉంటే ఎన్ని రోజులని మేము పోయి చేసుకోగలము ఎన్ని రోజులు ఈ విధంగా మేము పోరాడాలి కొట్టి చచ్చిపోయిందని వెళ్ళిపోయారు వాళ్ళు ఎంత ట్రై ఎంత మేము ఎంత పోరాడుతున్నా దానికోసం మేము ఎక్కడెక్కడో అర్జీలు ఇచ్చాము ఎన్ని ఎన్ని విధాలుగా ఎవరిని కలుస్తున్నా కూడా వాళ్ళు లోకల్ అధికారులకి వస్తే ఇప్పుడు మేము వచ్చినా అక్కడికి వస్తే వస్తారు ధ్యానాలని వచ్చి మమ్మల్ని పలవకుండా నీ లేకరణ తీసుకొచ్చి పోటు తీసి వెళ్ళి పొమ్మని పంపిచేశారు మాకేం ఏమి న్యాయం చేయాలప్పుడు అప్పుడు అప్పుడు కూడా జంతలు చూడాలకరా జలు చీను వాళ్ళే అప్పుడు చేసింది కూడా నాడు చెప్తే నేను చెప్పండి నాడు సంగత ఆ నాటికి ముప్పై సంవత్సరాల నుంచి నేను నేర్చుని నేనే దశ పోయి ఊరికన్నా వాళ్ళు అది ఫస్ట్ మా మధ్య చేసింది అనమాట మూడు సంవత్సరాలు వాళ్ళు పాలు కొత్త ఫలం అయ్యి సవర పెట్టుకొని నాటుకుంటా భూమి బాగా చేసింది అనమాట చేసిన పాలు ఇచ్చుకుంటున్నారు ఎవరు పాలుకి చేసినా కానీ నేనే నాటి అప్పుడు నుంచి ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి వాళ్ళ మాది పొలం అని వాళ్ళు అప్పుడు అడ్డం కూడా నాటి రెండు సంవత్సరం వాళ్ళు మధ్య కూడా నాటిలో సంవత్సరం వాళ్ళు కూడా పాల్చారు అనమాట వాళ్ళకి ఆ పరాయోగ్యం కూడా కాదు వాళ్ళు కూడా పాలిచ్చారు అనమాట మేము మాకు మా కో అనుభవంలో ఉన్నది మేము వ్యవసాయం మీదనే జీవిస్తూ మేము జీవనాధారం పొందుతున్నాము కానీ మా కొత్తపాలెం గ్రామస్తులైన లోకే కోట భూ కబ్జాతర్లకు ఒక గ్రూప్ ఉంది వాళ్ళ పదార్థాలు మేము ఈ రోజు మళ్ళీ ఎస్పీ దగ్గర మొన్న ఒకటే తేదీ పొలంలో మేము పనులు చేసుకోమని ఇలాగా మాపై దాడి చేసి దాడి చేసి ఆ కట్టెలతో కర్రలతో దాడి చేసి కొట్టేసి వెళ్ళిపోయారు చచ్చిపోయినది అని వెళ్ళిపోయారు తర్వాత వన్ మునగాల బుజమ్ముని మా అక్క మా అక్కగారైన మునగాల బుజ్జమ్మని ఆ వాళ్ళు జింకల సుధాకర్ రెడ్డి కోట ప్రసాద్ రెడ్డి ఇల్లు వాళ్ళ గ్రూపు గతంలో వారిపైన కూడా నాలుగు నాలుగు ఎఫ్ఐఆర్లు మూడు ఛార్జ్ షీట్లు దీని మీద ఉన్న వేసి ఉన్న నమోదు ఉన్నాయి ప్రజెంట్ వారే మళ్ళీ మా మీద మా మా అక్క మీద దాడి చేయగా మా అక్క మా వదిలి మీద దాడి చేయగా మా వదిని గారు ఆయన శ్రీదేవి తప్పించుకున్నది మా అక్క గారి మాత్రం అన్ని కొ కొత్తగా ఆమె దెబ్బలు తీవ్ర గాయాలతో పడిపోయి పడిపోయింది వాళ్ళు చనిపోయిందని నిర్ధారించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇవ్వడం జరిగినది ఈ విషయాలను మాకు మేము మాకు జరిగిన అన్యాయాలని మాకు న్యాయం చేయమని మన పేపర్ ద్వారా కానీ ప్రెస్ మీట్ మీడియా ద్వారా తెలియజేసుకున్నాము